Hello everyone, welcome back to our channel. ఇక ఈ వీడియోలో అమెరికాలోని శ్రీ కార్యసిద్ధి hanuman temple అయితే మీకు కూడా పరిచయం చేయాలని చెప్పేసి ఈ వీడియో స్టార్ట్ చేశాను. సో టుడే సాటర్డే అని చెప్పేసి మేము టెంపుల్ కి రెడీ అయ్యాము. ఇక ఈ టెంపుల్ యాక్చువల్ నేమ్ వచ్చేసి కార్యసిద్ధి మరకత hanuman temple. సో ఇదైతే ఫ్రిస్కో టెక్సస్లో లొకేటెడ్ అయ్యి ఉంది. మేమున్న ప్లేస్ నుంచి అయితే ఒక 20 మైల్స్ డిస్టెన్స్లో ఉంది. ఈ టెంపుల్ అయితే one of the famous biggest temple అనమాట. అందుకే చాలా మంది ఈ టెంపుల్ అయితే విజిట్ చేయాలని వస్తూ ఉంటారు. ఈ టెంపుల్లో అయితే మనం ఏమనుకున్నా నెరవేరుతుందని అందరూ చాలా గట్టిగా నమ్ముతారు. ఇక్కడ కార్యసిద్ధి అంటే ఏ కార్యాలు అనుకున్నా కూడా ఖచ్చితంగా సిద్ధిస్తాయి, అంటే నెరవేరుతాయి. కాబట్టి ఇక్కడ ఈ టెంపుల్ ని కార్యసిద్ధి hanuman temple అని పిలుస్తూ ఉంటారు. ఇక మేమైతే టెంపుల్ లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇలా ఎంటర్ అవ్వడంతో మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఇక దాని ముందైతే మనకు క్యామెల్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ ఏంటంటే హనుమంతుడి యొక్క వాహనం వచ్చేసి క్యామెల్ కదా, సో అందుకని ఇక్కడ ధ్వజస్తంభం ముందు క్యామెల్ని ప్రతిష్ఠించారు. ఆఫ్ కోర్స్ ఇలా ఏ టెంపుల్కి వెళ్ళినా సరే అక్కడ ఆ దేవతల యొక్క వాహనాలను అనేటిది ప్రతిష్ఠిస్తూ ఉంటారు కదా అలా. సో మనము శివుడి ముందైతే మనం నందిని చూస్తూ ఉంటాము, అమ్మవారి ముందు లయన్ని ఇలా చూస్తుంటాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా వంటని ప్రతిష్ఠించారు. ఇలా మేము లోపలికి వెళ్ళడంతో మా రైట్ సైడ్లో క్లాసికల్ డాన్సెస్ చేసే చిల్డ్రన్స్ అయితే కనిపిస్తున్నారు. సో వాళ్ళ ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయినట్టుంది, అందుకే వాళ్ళు ఇలా బయటకు వచ్చి పిక్చర్స్ అనేది తీసుకుంటున్నారు. టుడే సాటర్డే కదా, చాలా ఈవెంట్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు ఈ టెంపుల్ వాళ్ళు. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లో వచ్చేసి టెంపుల్ యొక్క టైమింగ్స్ అనేది మెన్షన్ చేశారు. లైక్ మండే టు ఫ్రైడే వచ్చేసి 8 AM నుంచి 1 PM and evening 5:30 to 8:30 PM అనమాట. అండ్ సాటర్డేస్, సండేస్ అండ్ కొన్ని ఫెస్టివల్ డేస్లో అయితే మాత్రం 8 AM to 8:30 PM వరకు అయితే టెంపుల్ అవర్స్ అనేది ఉంటాయి. వాళ్ళు ఇక మేమైతే లోపలికి ఎంటర్ అయ్యాము. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పబ్లిక్ అయితే వచ్చారు. Because today Saturday కదా, అండ్ ట్యూస్డే అండ్ సాటర్డే అయితే చాలా మంది వస్తూ ఉంటారు కొన్ని ప్రత్యేకమైన పూజలు అండ్ భజన క్లాసెస్కి అటెండ్ అవ్వడానికని. అండ్ ఇక్కడ మనకి ఫ్రంట్ డెస్క్ అనేది ఉంది. ఇక్కడ ఏంటంటే ఇన్ పర్సన్ వెళ్ళి మనకు కావాల్సినటువంటి కొన్ని బుక్స్ అయితే తీసుకోవచ్చు. లైక్ భజన క్లాసెస్కి సంబంధించినటువంటి కొన్ని బుక్స్ అండ్ మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని చెప్పేసి ఒక తోరం కడతాం కదా, సో అది కూడా ఇక్కడే తీసుకోవాలి. ఇక మనమైతే దర్శనం కోసం అని చెప్పేసి అక్కడ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో క్యూ, సో అక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ అవ్వాలి. అండ్ ఇక్కడ స్పెషల్ డేస్ పూజ అవర్స్లో అయితే మాత్రం మనకి క్యూ అనేది చాలా పెద్దదిగా ఉంటుంది.
ఇక మనం ఏ టెంపుల్కి వెళ్ళినా సరే గణపతి పూజతో స్టార్ట్ చేస్తాం కదా. సో అలా ఇక్కడ కూడా గణపతి టెంపుల్ అయితే మొదటిగా దర్శనం ఇస్తుంది. ఆ తర్వాత మనకి Lord Ganesha and Balasubrahmanyeswara Swamy and Shri Durgamata, Shri Ram Parivar and Shiva పార్వతుల విగ్రహం అండ్ లార్డ్ దత్తాత్రేయ, ఇలా అన్ని విగ్రహాలన్నీ ప్రతిష్ఠించారు వెనకాల. అండ్ ఈ టెంపుల్ లోపలి భాగంలో మనకి అన్ని వాల్స్కి అయితే కొన్ని దేవుళ్ళ విగ్రహాల ఫొటోస్ అయితే కనిపిస్తాయి. ఇకపోతే మనం కాస్త అలా ముందుకు వెళ్ళేసరికి మనకు శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే దర్శనమిస్తుంది. ఇక నెక్స్ట్ అయితే మనకు శివ అండ్ దత్తాత్రేయ స్వామి కలిపిన టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ శివలింగం వచ్చేసి మనకు స్ఫటికంతో తయారు చేసినట్టుగా మనకు వైట్ కలర్లో దర్శనమిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నది వచ్చేసి పరమ పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ, తనే ఈ టెంపుల్ యొక్క ఫౌండరు. అండ్ ఇక్కడ మనకి మెయిన్ టెంపుల్ వచ్చేసి శ్రీ కార్యసిద్ధి hanuman temple. సో ఇక్కడ వైట్ కలర్లో కనిపిస్తుంది కదా. సో ఈ టెంపుల్లో మనకి రాముడు, లక్ష్మణుడు, సీతతో పాటు ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కలిపి ఉంటుంది. ఇలా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఆంజనేయ స్వామి గదలాగా 4 పిల్లర్స్ అయితే ఉంటాయి. సో అక్కడే మనము తోరం అనేది టై చేయాలి. ఇంకొంచెం బ్రీఫ్గా చెప్పాలి అంటే అక్కడ కనిపించే ఆ 4 పిల్లర్స్ పైన అయితే హెల్త్, వెల్త్ అని, visa, financial and job related అని చెప్పేసి రాసి ఉంటుంది. సో ఇక మనం మనసులో ఏ కోరికతో అయితే టై చేయాలనుకుంటామో ఇక ఆ పిల్లర్ పైన అయితే పూజారి గారు ఒక 2 నాట్స్తో అయితే టై చేయిస్తారు. ఇదంతా బిఫోర్ మనకి 11 ప్రదక్షిణాస్ తర్వాత అయితే కంప్లీట్ చేయాలి. ఈ టై చేసే గ్రీన్ కలర్ థ్రెడ్ వచ్చేసి మనకు టెంపుల్లోనే అవైలబుల్గా ఉంటుంది. సో దానినైతే పూజారి గారు పూజలో పెట్టిన తర్వాత ఆఫ్టర్ మనని పిల్లర్కి అయితే టై చేయిస్తారు. ఆఫ్టర్ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే శ్రీ కార్యసిద్ధి హనుమాన్ మంత్రాన్ని a 9 times a day for the next 16 days అనమాట. ఇలా ఆ 16 డేస్ మొత్తం అయితే హనుమాన్ మంత్రాన్ని అయితే జపించాలి. సో ఆ 16 డేస్ టైంలో అయితే మనం అస్సలు నాన్ వెజ్ తీసుకోకూడదని అంటుంటారు. ఈ ప్రాసెస్లోనే మన కోరిక అనేది నెరవేరుతుందని చెప్పేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా నమ్ముతూ ఉంటాము. సో అందుకేనేమో ఇక్కడ శ్రీ కార్యసిద్ధి hanuman temple అంటేనే anything is possible and miracles to happen అనమాట. అండ్ నెక్స్ట్ ఇక పూజా విషయంకి వస్తే మాత్రం ఎవ్రీ సాటర్డే మార్నింగ్ ప్రధాన మరకత హనుమాన్ అభిషేకం అనేది జరిపిస్తూ ఉంటారు. మార్నింగ్ టైమ్స్లో అయితే మరకత హనుమాన్ కడలి పూజ అని అండ్ హనుమాన్ చాలీసా ఆరతి అండ్ ఆఫ్టర్నూన్ అయితే నవగ్రహ అర్చన అండ్ ఈవినింగ్ వచ్చేసి సంకటహార చతుర్థి పూజ, హనుమాన్ చాలీసా హారతి అని చెప్పేసి ఇలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే అన్ని పూజలు అనేది జరిపిస్తారు.
అండ్ ఇంకా కొన్ని పూజలు కూడా జరిపిస్తారు.
శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము అండ్ శ్రీ శని త్రయోదశి అభిషేకము, శ్రీనివాస కళ్యాణము, ram parivar అభిషేకము.
సీతారామ కళ్యాణము,
మహాగణపతి అభిషేకము, శివార్చన అభిషేకము, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకము, పాదుక పూజ, ఫెస్టివల్ డేస్ లో అయితే ఆయా దేవుళ్ళ యొక్క అభిషేకాలు, అర్చనలు అయితే కంపల్సరీ జరిపిస్తారు.
శివ పూజ, శ్రీ సద్గురు ఇలా ఇలాంటి
ఈ పూజల యొక్క information కానీ టైమింగ్స్ కానీ వీళ్ళైతే టెంపుల్ యొక్క క్యాలెండర్లో అయితే అప్డేట్ చేస్తారు. అండ్ ఇంకా మనమేమన్నా పూజలు జరిపించుకోవాలన్నా కూడా అంటే లైక్ అన్నప్రాసన, అభిషేకము, అక్షరాభ్యాసము ఇలాంటివి కూడా వీళ్ళు జరిపిస్తూ ఉంటారు. ఇలాంటి పూజా ఈవెంట్స్ అన్నింటినీ కూడా వీళ్ళైతే టెంపుల్ యొక్క మెయిన్ హాల్లోనే కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈ hanuman టెంపుల్లో వచ్చేసి మనకు కొన్ని ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. లైక్ మెడిటేషన్ రూమ్స్ అని, శ్రీరామచంద్రయ్య యాగశాల అని చెప్పేసి, యాగశాలలో కల్చరల్ ఫంక్షన్స్ అండ్ కొన్ని క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటారు. Like dance classes like Kuchipudi, meditation classes, Sriramaraksha Stotram classes and yoga classes, classes and violin classes, ఇలా కొన్ని క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తూ ఉంటారు ఇక్కడ.
bhajana
అండ్ ఇక్కడ మేమైతే సాటర్డే వచ్చాం కదా ఈ టెంపుల్కి. సో ఇక్కడ ఆల్రెడీ భజన అయితే జరుగుతుంది. ఈ భజన అనేది టెంపుల్ యొక్క మెయిన్ హాల్లో అయితే జరుగుతుంది. సో మేము అలా ఒక 10 to 15 minutes అలా స్పెండ్ చేసి వచ్చాము. అండ్ ఇక్కడ మనకు ఎగ్జిట్ పక్కనే మనకు నవగ్రహ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక మనకు టెంపుల్ లోపలే ఒక యాగశాల రూమ్ అనేది ఉంది. సో అందులో అయితే కల్చరల్ ఈవెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక మేము వెళ్ళిన సాటర్డే రోజు అయితే కొన్ని ఈవెంట్స్ జరుగుతున్నాయి ఇక్కడ.
మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం.
ఇలాంటి ఈవెంట్స్ కానీ celebrations, upcoming events information and bhajana classes information అయితే టెంపుల్ క్యాలెండర్లో అయితే అప్డేట్ చేస్తూ ఉంటారు. ఇక ఈ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్లో మనకి హెల్ప్ చేసే టీమ్స్ ఉంటాయి కదా, so hanuman temple volunteer teams అని. సో ఈ టీంకి అయితే వీళ్ళు వానర సేన అని పెట్టుకున్నారు నేమ్. ఈ వానర సేన టీంలో అయితే మనకి కోఆర్డినేషన్ టీం వాళ్ళు, audio video media team and book stall team, cafeteria team, cleaning team and community service team అని, front desk team and parking team, Yuvadatta youth team, ఇలా ఈ టీమ్స్ అన్నీ కూడా వానర సేన లాగా ఆంజనేయ స్వామి సేవకైతే హెల్ప్ చేస్తూ ఉంటాయి.
I went to bathroom. Oh, okay. Cotton మంచి photo size కావాలి.
జై బోలో కార్య సిద్ధి హనుమాన్ కీ వెట్రివేల్ మురుగనుக்கு.
ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పబ్లిక్ అయితే వచ్చారు. అండ్ మనకి ఏదో ఫెస్టివల్ సీజన్లో మనం అందరం టెంపుల్స్కి ఎలా వెళ్తామో ఆ విధంగానే ఇక్కడైతే సాటర్డేస్, ట్యూస్డే ఫెస్టివల్ డేస్ లాగానే అనిపిస్తుంది. ఈ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్లో అయితే ఇలా టైమే అస్సలు తెలియదు మనకి. ఈ భజనలు కానీ అండ్ కొన్ని ఈవెంట్స్ కానీ ఇలాంటివి జరిగినప్పుడు అయితే ఇక్కడే స్పెండ్ చేయాలనిపిస్తుంది. ఇంకా లైక్ మన పేరెంట్స్ వాళ్ళకైతే చాలా అంటే లైక్ వాళ్ళైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. ఈ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ అయితే మన ఇండియాలో చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్ దగ్గరికి ఎంత మంది వస్తుంటారో సేమ్ యాజ్ it is ఇక్కడ కూడా శ్రీ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ అంటే ఫుల్ రష్గా ఉంటుంది. సో అంత పబ్లిక్ అయితే వస్తూ ఉంటారు. అందుకే ఈ టెంపుల్ చాలా ఫేమస్ అన్నమాట. సో ఈ టెంపుల్ని స్టార్ట్ చేసేటప్పుడు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ గారు అయితే 24 అవర్స్ hanuman చాలీసాని చాంటింగ్ చేసినందుకు గాను ఈ టెంపుల్ గిన్నీస్ బుక్ రికార్డ్ అయితే దక్కించుకుంది. యా, ఫైనల్లీ మేమైతే ఇక్కడ ప్రసాదం తీసుకొని ఎగ్జిట్ అవుతున్నాము. అండ్ ఇక్కడ మేమైతే బయటకు వచ్చేసాము. ఇక నెక్స్ట్ మీకు పరిచయం చేయాలనుకుంటున్నది కెఫిటేరియా అండి. సో ఇక్కడైతే వే టు కెఫిటేరియా అని రాసింది కదా, సో మనం ఇటుగా వెళ్తే మాత్రం మనకి canteen అనేది ఉంటుంది. ఈ కెఫెటేరియా వచ్చేసి మనకి ఈ టెంపుల్ యొక్క ఫౌండర్ ఉన్నారు కదా, శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ. ఈ స్వామీజీ వాళ్ళ అమ్మగారి పేరు మీద అయితే ఈ హాల్ అనేది ఉంది, జయలక్ష్మి మాతా హాల్ అని. ఇక ఈ కెఫెటేరియా వచ్చేసి ఆల్ డేస్ ఓపెన్ ఉంటుంది. ఇక్కడ ఆన్లైన్ ఆర్డర్స్ అండ్ ఇక్కడ ఆర్డర్ వచ్చేసి pickup from cafeteria dining hall అనమాట. అండ్ ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి 9:30 AM నుంచి 8:30 PM వరకు అయితే ఉంటుంది. టోటల్లీ టెంపుల్ అవర్స్ అనమాట. అండ్ ఇక్కడ మనకి ప్రసాదంతో పాటు టిఫిన్స్ కూడా ఉంటాయి. ఇక మేము ఎగ్జిట్ అవుతున్నాము. సో ఇదనమాట కెఫెటేరియా బయట హాల్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక మాకైతే శ్రీ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ యొక్క దర్శనం అయితే చాలా బాగా అయింది. సో ఇక మేమైతే ప్రసాదము అండ్ టిఫిన్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. ఇక ఫైనల్లీ కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాము. And come to the parking. So ఇక్కడైతే మనకి టెంపుల్ చుట్టూ మొత్తం పార్కింగ్ ఉంటుంది. ఈ టెంపుల్ దగ్గర పార్కింగ్ అనేది ఫుల్ అయితే మాత్రం మనకు నియర్ బైనే ఒక హై స్కూల్ అనేది ఉంది. ఆ గ్రౌండ్లో కూడా మనకి కార్ పార్కింగ్ అనేది అలో చేస్తారు. ఇక అక్కడి నుంచి మనకైతే వాకబుల్ డిస్టెన్సే, బట్ మనం రావాలి అనుకుంటే బస్సెస్ ఉంటాయి పికప్ అండ్ డ్రాప్కి. సో ఇదండి మన కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ గురించి అయితే information అయితే ఎక్స్ప్లోర్ చేశానని అనుకుంటున్నాను. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. See in the next video.